రాష్ట్ర రెవెన్యూ మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పాలేరు నియోజకవర్గంలో గ్రామ పంచాయతీ ఎన్నికల రసవత్తరంగా మారాయి. మొదటి విడతలో మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ విజయం సాధించగా పాలేరు నియోజకవర్గంలో మొత్తం సర్పంచ్ స్థానాలు కైవసం చేసుకునేందుకు ప్రణాళిక రూపొందించారు. ఖమ్మం రూరల్ మండలం అరెంపుల గ్రామంలో కాంగ్రెస్ విజయం సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రచారం చేస్తూ ఓటును అభ్యర్థిస్తున్నారు. సిపిఐ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ఉన్న తన ఎన్నికల గుర్తు కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని గ్రామ సర్పంచ్ అభ్యర్థి బండి సతీష్ ప్రజల్ని కోరారు. తనతో పాటు వార్డు సభ్యులను అత్యధిక ఓట్లు వేసి గెలిపించాలని, గ్రామ అభివృద్ధికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో అభివృద్ధి మరింత ముందుకు తీసుకెళ్లేందుకోసం సహకరించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రూరల్ మండలం అరెంపుల గ్రామంలో వివిధ రకాల అభివృద్ధి పనులు, కోట్లాది రూపాయల నిధులు తీసుకొచ్చేసుకుని గ్రామ అభివృద్ధి కోసం కీలక పాత్ర పోషించారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అయితే మనతో పాటు మాట్లాడేందుకోసం అరెంపుల గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గారు సంబంధించి మనతో అడిగి వివరాలు అడిగి తెలుసుకుందాం. ప్రచారానికి సంబంధించి చెప్పండి సతీష్ గారు, ఎలా ఉంది ప్రచారం? ప్రజలు ఎలా స్పందన ఎలా ఉంది? ప్రజలకు ఏం చెప్పి ఓట్లు అడుగుతా ఉన్నారు?
నమస్తే అండి, నా పేరు బండి సతీష్. టీడీపీ, సిపిఐ, కాంగ్రెస్ పొత్తుతో మేము సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాను. నా పేరు బండి సతీష్, నాది <clears throat> కత్తెర గుర్తు. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, మంత్రి గారు ఉన్నారు, మాకు ఏమైనా ఎన్నంటూ ఉంటారు సతీష్ గారు అని ఇలా జనాలు చేకొడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గ్యారంటీగా వస్తుంది, సతీష్ గారిని గెలిపించుకుందామని ఊళ్ళో జనాలు కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఊళ్ళో ఆల్రెడీ మంత్రి గారు మాకు 96 ఇల్లు ఇవ్వడం జరిగింది. పైలట్ ప్రాజెక్ట్ కింద ఊరు పెట్టారు. ఆల్రెడీ గృహప్రవేశం కూడా మంత్రి గారు చేశారు. ఆల్రెడీ మా గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు సన్నబియ్యం ఇస్తున్నారు, ఉచిత బస్సు ఇస్తున్నారు. ప్రజలకు అందుబాటులో ఉండే విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు ఇస్తున్నారు. ఊళ్ళో కూడా ఏం కావాల్సిన ఉన్నా ఏమంటే నిధులు మంజూరు చేస్తున్నారు పొంగులేటి వారి ద్వారా. ఊళ్ళో అభివృద్ధి కోసం నేను ఎప్పుడు జనాలతో ఉంటానని, ఎప్పుడు తోడుండి నేను వాళ్ళకి కష్ట సుఖాల్లో ఉంటానని చెప్పాను. జనాలు కూడా ఆల్రెడీ నేను ఒకసారి ఉప సర్పంచ్ చేసా, వార్డు నెంబర్కి వేసి అభివృద్ధి చూశారు. సతీష్ గారు బాగా చేశారు వార్డు నెంబర్గా ఉంటే, ఈసారి సర్పంచ్గా చేస్తే మంచిగా ఊరిని బాగుపరుస్తారని వాళ్ళు కూడా నిర్ణయించుకున్నారు. వాళ్ళంతా ఎప్పుడు ఉంటారని ఆల్రెడీ మాకు మంత్రి గారు ఇప్పటికే బీటీ రోడ్లు కానీ ఈ రోడ్లు కానీ ఒక 77 లక్షల దాకా మాకు ఇచ్చారు. ఇప్పుడు కొత్తగా మాకు పశువుల ఆసుపత్రి కూడా మనం శంకుస్థాపన చేయడం జరిగింది. బీటీ రోడ్ల నుంచి ఇక్కడ ఆరంపల నుంచి పిట్టల వరకు కూడా ఒక 65-77 లక్షల దాకా రోడ్డు వేశారు. ఇంకా చాలా ఉన్నాయి. మనం అధికారంలోకి వచ్చాక మన మంత్రి గారితో బట్టి చాలా మన ఊరికి అభివృద్ధి చెప్పిద్దని సెంట్రల్ లైటింగ్ కూడా వేపిస్తున్నారు ఆరంభల వరకు. మొన్న జనాలు మాత్రం ఆరంభంలో కాంగ్రెస్ గెలవాలని చాలా ఉత్సాహంగా ఉన్నారు.
అంటే ప్రధానమైనటువంటి సమస్య గ్రామానికి సంబంధించి ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించారా? ఈసారి ఎన్నిక సర్పంచ్గా మీరు గెలిచిన తర్వాత జరిగే అభివృద్ధిలో కీలక పాత్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారంలో ఉంది. ప్రస్తుతం ఏమేమి సమస్యలు గుర్తించారు? ఎటువంటి సమస్యలు పరిష్కరించే దిశగా మీరు గెలిస్తే ముందుకు సాగే అవకాశం ఉంది?
మా ఊళ్ళో ప్రస్తుతానికి శ్రీశ్రీ రోడ్లు ఇంకొక 7-8 రోడ్లు ఉన్నాయి, అవి కూడా లైన్లో ఉన్నాయి, వేపిస్తామని చెప్పాము. మేము అధికారం మనం ఎలక్షన్లు కాగానే దేవుని గుడి ఒకటి ప్రధానంగా ఉన్నది. మంత్రి గారితో మాట్లాడి గుడి ఒకటి ప్రపోజల్ పెట్టాలని అనుకున్నాం. కోతుల బెడద కూడా ఉంది, మంత్రి గారి ఆధ్వర్యంలో దాన్ని కూడా మాట్లాడి కోతులతో ఒకటి కూడా మేము పట్టిస్తామని చెప్తున్నాం జనాలకి. ఇంకా వాళ్ళకి ఏది కావాల్సిన ఒకటి గ్రంథాలయం కావాలంటున్నారు, అది కూడా మంత్రి గారితో మాట్లాడి మేము చేపిస్తామని కోరుతున్నాము.
అంటే ప్రధానంగా శ్రీనివాసరెడ్డి గారు ఇప్పటికే ప్రచారానికి సంబంధించి గెలిపించే దిశగా అడుగులేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎన్నికలకు సంబంధించిన దాంట్లో ప్రధానంగా ఉపయోగపడుతుంది ఇందిరమ్మ ఇల్లు. మొదటి దఫా ఎన్నికల్లో కూడా ఇందిరమ్మ ఇల్లు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్కి సంబంధించినటువంటి కాంగ్రెస్కి ఓటేశారు. ఈసారి అట్లాంటి మంచి సంక్షేమ పథకాలు, రేవంత్ రెడ్డి పరిపాలన ఇవన్నీ సంతృప్తికరంగా ప్రజల్లో ఉన్నారా? ఖచ్చితంగా ఓట్లేసి మీ వైపు విజయాన్ని అందించే అవకాశం కనిపిస్తుందని భావిస్తున్నారా?
ఇప్పటి వరకు చాలా సంతోషంగా ఉన్నారు. మా ఊరు పైలట్ ప్రాజెక్టు కావటం, రైతు బంధు పట్టడం, అన్ని జరగటం, పైలట్ ప్రాజెక్టులో 96 ఇల్లు ఇచ్చారు, ఆల్రెడీ ప్రారంభోత్సవం చేశారు. మళ్ళీ కూడా ఇంకో విడత మళ్ళీ వచ్చే నెల ఇస్తానని చెప్పారు మాకు మార్చి ఏప్రిల్లో. ప్లాట్లు ఇల్లు లేని వాళ్ళకు కూడా ప్లాట్లు ఇస్తాను మంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. మా కాడ ఆల్రెడీ అసైన్మెంట్ 2 ఎకరాలు ఉంటే దాన్ని కూడా చూపించారు. అందరికీ దాంట్లో 75 గజాలు 80 గజాలు ఇల్లు ప్లాట్లు ఇస్తామని కోరారు, చెప్పారు.
గ్రామానికి సంబంధించిన దాంట్లో మొత్తం ఎన్ని వార్డ్స్ ఉన్నాయి? ఈ వార్డులలో ఏ పార్టీ తరఫున ఎవరెవరు పోటీ చేస్తూ ఉన్నారు? ఖచ్చితంగా ఎన్ని వార్డులు గెలిచే అవకాశం కనిపిస్తూ ఉంది? మీ ఎన్నికల గుర్తు ఏంటి?
మా ఎన్నికల గుర్తొచ్చి నేను కత్తెర గుర్తండి. మా ఊర్లో 10 వార్డులు ఉన్నాయి. 10 వార్డులో టీడీపీకి 3 వార్డులు ఇచ్చాము, మేము 7 వార్డులు తీసుకున్నాము. మొత్తం కూడా 10 వార్డులకు 10 వార్డులు కూడా యువతను పెట్టాము, మంచిగా చదువుకున్న వాళ్ళని పెట్టాము. వాళ్ళు కూడా లోకల్లో ఉండి ఇంటి చుట్టూ వాళ్ళ వార్డులో ఉన్న సమస్యలు కూడా ఎప్పటికప్పుడు పరిష్కరించుకుంటున్నారు. వాళ్ళు కూడా వార్డు నెంబర్లు కూడా గెలిపించాలి, సర్పంచ్ని గెలిపించాలని బాగా ఉత్సాహంగా ఉన్నారు. గ్యారంటీగా 10 వార్డులకు 10 వార్డులు సర్పంచ్ బోర్డు కూడా మెజార్టీతో కొడతామని కోరుకుంటున్నాం.
ఫైనల్గా మీరు గ్రామ ప్రజలకి ఏం అప్పీల్ పెట్టాలనుకుంటున్నారు?
అందరినీ ఒకటే కోరుకుంటున్నారు. ఎన్నికల సమయం దగ్గరకు వచ్చింది. ఈరోజు సాయంత్రంతో ముగుస్తున్నందున అందరూ వార్డు నెంబర్లు కానీ మేము కానీ అందరిని కోరుకునేది ఒకటే, అందరూ కత్తెర గుర్తుకు ఓటేసి మమ్మల్ని కోరుతున్నాము. సమయం ముగుస్తున్నది ఈరోజు సాయంత్రం. అందరూ మన ఉన్న హనుమాన్ టెంపుల్ కానీ, పొన్నకల్ రోడ్డు కానీ, ఆరకోడు కానీ, ఇటు మెయిన్ రోడ్డు మీద ఉన్న అన్ని బజార్ల ప్రజలను ఒకటే కోరుకుంటున్నాను. మీరందరూ వచ్చి నాకు ఆదివారం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఎన్నికల టైం ఉంటుందమ్మా. అందరూ వచ్చి కత్తెర గుర్తుకు ఓటేయాల్సిందిగా ప్రజలను కోరుతున్నాను.